గోవాలో ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది. ఇఫీ అంటే International Film Festival of India. ఈసారి కూడా ఘనంగానే జరుపుతున్నారు. 100 ఏళ్ల అంటే శతాబ్ది పూర్తి చేసుకున్న ప్రముఖులను గుర్తు చేసుకుంటూ కూడా వాళ్ళ స్మారకార్థం అక్కడ ఒక ఈవెంట్ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే సౌత్ ఇండియాలో 50 yrs carear పూర్తి చేసిన ఆర్టిస్టులను కూడా సత్కరించాలని నిర్ణయించుకున్నారు. తొలుత 50 ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్న rajanikanth కు సన్మానం జరుగుతుంది అని వార్త వచ్చింది. కొద్ది రోజుల తర్వాత rajanikanth తో పాటుగా నందమూరి బాలకృష్ణ కూడా 50 ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్నాడు కాబట్టి ఆయనను కూడా సత్కరిస్తారు అని అధికారికంగా ప్రకటించారు. ఇవి ఇద్దరిని అంటే rajanikanth ను బాలకృష్ణను సత్కరించడం అభినందనీయం, వాళ్ళు దానికి అర్హులు కూడా. కానీ ఇఫీ మర్చిపోయిన మరో పేరు mohan Babu. mohan Babu కూడా 50 ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్నారు. పైగా 600 సినిమాల్లో నటించారు. పైన చెప్పిన ఇద్దరికంటే ఈ mohan Babu నటించిన చిత్రాల సంఖ్య ఎక్కువ. అయితే వాళ్ళిద్దరు హీరోగా చేస్తే mohan Babu క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేయడం వల్ల ఆయన ఎక్కువ సినిమాలు చేయగలిగాడు. పైగా mohan Babu సొంత నిర్మాణ సంస్థను నెలకొల్పి 50కి పైగా సినిమాలు నిర్మించాడు. పార్లమెంటు సభ్యునిగా సేవలందించాడు. విద్యావేత్తగా ఆయన ఒక ఇంజనీరింగ్ కాలేజీ నెలకొల్పి అక్కడ విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నారు. మోహన్ బాబుకు కూడా పూర్తి అర్హతలు ఉన్నప్పటికీ ఇఫీ గుర్తించకపోవడం పట్ల ఆయన ఫాలోవర్స్ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఫెస్టివల్ అనేది ఆర్టిస్టులందరికీ ఒకే విధంగా చూడాలి, ఒకే విధంగా గౌరవించాలి. rajanikanth బాలకృష్ణతో పాటుగా మోహన్ బాబును కూడా గుర్తించి తగిన రీతిలో సత్కరిస్తే చాలా బాగుంటుంది.